ఖరీఫ్ లో వర్షాధారంగా పండే పంటల్లో జొన్న ముఖ్యమైంది ఆహార పంటగానే కాక పశువులకు మేతగా కోళ్లకు దానాగా వినియోగిస్తున్నారు రాయలసీమ తెలంగాణ ప్రాంతాల్లో అధిక విస్తీర్ణంలో సాగు అవుతోంది ప్రస్తుతం అక్కడక్కడ వర్షాలు కురుస్తుండటంతో రైతులు విత్తేందుకు పంట పొలాలను సిద్దం చేస్తున్నారు అయితే అధిక దిగుబడుల కోసం జొన్న సాగులో చేపట్టాల్సిన యాజమాన్యం గురించి తెలియజేస్తున్నారు పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ మహేశ్వరమ్మ ఒకప్పుడు జొన్న సాగు అధిక విస్తీర్ణంలో సాగయ్యేది రాను రాను వ్యవసాయంలో వ్యాపార దృక్పథం పెరగడం తక్కువ దిగుబడుల వల్ల సాగు గిట్టుబాటు కాకపోవడం వల్ల రైతులు జొన్న పంటకు దూరమవుతూ వచ్చారు కానీ ప్రస్తుతం పరిస్థితులు మారాయి జొన్న ఉత్పత్తులకు డిమాండ్ పెరగడం ఎకరానికి ముప్పై నుంచి నలభై క్వింటాళ్ల దిగుబడినిచ్చే అనేక రకాలు హైబ్రిడ్లు రైతులకు అందుబాటులో ఉండటంతో ఈ పంట సాగులో నూతనోత్సాహం కనిపిస్తోంది మద్దతు ధర ఆశాజనకంగా ఉండటంతో రైతులు జొన్న సాగుతో మంచి ఫలితాలు సాధించే వీలుంది జొన్న సాగుకు సారవంతమైన అన్ని రకాల నేలలు అనుకూలమైనప్పటికీ నీరు నిల్వని భూములు చౌడు నేలలు పనికిరావు సాధారణంగా జూన్ నెల చివరి వరకు ఈ పంటను విత్తుకోవాలి మామూలుగా ఎకరాకు మూడు నుండి ఐదు కిలోల విత్తనాన్ని వేసుకుని సరైన యాజమాన్య పద్ధతులు చేపడితే అధిక దిగుబడులను పొందవచ్చంటున్నారు పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ మహేశ్వరమ్మ విత్తన శుద్ధి చేసి విత్తుకోవాల్సి ఉంటుంది దీనివల్ల ఏంటంటే మనకు మొదట ముప్పై రోజుల నుండి మన పంటను భూమి నుండి వచ్చే శిలీంధ్రాల నుండి అనగా రోగాల నుంచి అనేక రకాలైన పురుగుల బారి నుంచి తప్పించుకోవచ్చు దీనికి గాను మనం జొన్న పంటను క్యాప్టమ్ లేదా థైరం అనే మందులతో మనము మూడు గ్రాములు తీసుకుని ఒక కిలో విత్తనంతో శుద్ధి చేసుకోవచ్చు అలాగే మనకు ద్రవరూపక మందైన ఇమిడాక్లోప్రిడ్ అనే మందును ఏడు మిల్లీమీటర్లు ఒక కేజీ విత్తనానికి కలుపుకొని విత్తన శుద్ధి చేసుకొని మనకు వరుసకు వరుసకు మధ్య నలభై ఐదు సెంటీమీటర్ల ఎడమ ఉండేలాగా అలాగే వరుసలో మొక్కకు మొక్కకు మధ్య మనము పన్నెండు నుండి పదిహేను సెంటీమీటర్ల ఎడం ఉండేలాగా వేసుకోవచ్చు వర్షాధారంగా సాగు చేసే జొన్న పంటకు ఎరువుల యాజమాన్యం కూడా కీలకమే సమయానుకూలంగా ఎరువును వేసి అంతర కృషి చేస్తే మొక్కలు బలంగా పెరిగి మంచి దిగుబడులు పొందే ఆస్కారముంది అలాగే మనం వేసుకునేటప్పుడు ఆఖరి దుక్కిలో మనము ముప్పై కిలోల యూరియా అలాగే ఇరవై కిలోల డీఏపీని పదిహేను కిలోల పొటాషియం వేసుకోవాలి అలాగే మనం పంట వేసిన తర్వాత ముప్పై రోజుల నుండి నలభై రోజుల దశ ఉన్నప్పుడు లేదా మన పైరు మనకు మోకాలు ఎత్తు దశలో ఉన్నప్పుడు మళ్ళీ పైపాటుగా మన యూరియాని ఒక ముప్పై నుండి ముప్పై ఐదు కిలోలు వేసుకుంటే మనకు పైరు అప్పుడు మనకు వెజిటేటివ్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి దానికి కావలసిన పోషకాలను మనం అందించిన వాళ్ళము అవుతాము ఇప్పుడు మనం పంట వేసేటప్పుడు నలభై ఎనిమిది గంటలలోపు మన తడి నేల పైన అట్రాజిన్ అనే పొడి రూపక కలుపు నివారిణి మందును మనం ఒక ఆరు వందల నుండి ఎనిమిది వందల గ్రాములు తీసుకొని మనకు ఒక రెండు వందల అంటే మనం చేతి పంపుతో మన నేలకు పిచికారి చేసుకోవాలి అలాగే మన పంట వేసిన తర్వాత ముప్పై నుండి నలభై ఐదు రోజుల వరకు రెండు సార్లు అంతరకృషి చేసుకోవాలి ఆలస్యంగా జొన్న వల్ల పైరు తొలి దశలో కాండం పురుగులు ఆశిస్తాయి చివరి దశలో బూజు తెగుళ్ళు ఆశించి పంటకు తీవ్ర నష్టం చేకూర్చుతాయి సకాలంలో వీటిని అరికెడితే మంచి దిగుబడులను పొందవచ్చు సస్యరక్షణ చూసినట్లయితే ప్రధానంగా మన జొన్నను మొవ్వు చంపు ఈగ అలాగే మనకు కాండం తొలుచు పురుగులు అనేవి ఆశిస్తాయి అయితే మనం ఫస్ట్ మొవ్వు తలుచు ఈగను చూసుకున్నట్లయితే సోయింగ్స్ కనుక లేటుగా వేసుకున్నట్టయితే అనగా దాదాపు జూలై పదిహేను తర్వాత వేసుకున్నట్లయితే మనకి ఈ మొవ్వు చంపు ఈగ ఆశించే ఆస్కారం ఉంటుంది కాబట్టి మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఇమడాక్లోప్రిడ్ మందు లేదా మనకు థయోమితాక్జోమ్ అనే మందుతో విత్తన శుద్ధి చేసుకోవాలి పురుగు అనేది పంట వేసినప్పటి నుంచి మొదటి ఐదు నుండి ఆరు వారాల వరకు మాత్రమే ఆశిస్తుంది కాబట్టి ఆ ఐదు ఆరు వారాలు మనము పది రోజులకు ఒకసారి ఇమిడాక్లోపిడ్ అనే ద్రవరూపక మందును మనము ఒక లీటర్ నీటికి పాయింట్ త్రీ ఎంఎల్ కలిపి మన పంటపై పిచికారీ చేసుకోవాలి తర్వాత మోగుచెంపు ఈగ లక్షణాలు గమనిస్తే మనకు పంట సరిగా ఎదగక పిలకలు ఏర్పడతాయి కాబట్టి మనం తప్పకుండా ఇమిడాక్ లోపిడితో మనము చేసుకోవాలి తర్వాత ముప్పై ఐదు రోజుల తర్వాత నుండి పంట చివరి వరకు కూడా మనకు కాండం తొలుచు పురుగు ఆశిస్తుంది ఈ పురుగు లక్షణాలు కనుక మనం చూసినట్లయితే ఇది ఎప్పుడైతే సుడి వేస్తుందో సుడి వేసిన దగ్గర నుంచి మనకు కంకి బయటికి రాదు అలాగే మనకు తెల్ల కంకి ఏర్పడుతుంది అంటే మనకు ఎలాంటి గింజలు లేని కంకి ఏర్పడుతుంది కాండం మొదలు దగ్గర కూడా మనకు కుళ్ళిపోయిన వాసన కలుగుతుంది దీన్ని నివారించేందుకు మనకు కార్బోఫ్యూరాన్ మూడు జీ అనే గుళికలను ఎప్పుడైతే మన పంట సుడులు వేస్తుందో ఆ సుడులలో మనకు ఒక ఎకరానికి నాలుగు నుండి ఐదు కిలోలు దీనిని సన్నటి ఇసుకతో కలుపుకొని కంపల్సరిగా మనకు కాండపు సుడుల్లో పడేలాగా మనము ఈ మందును వేసుకుంటే తప్పకుండా మనకు కాండపు తొలుచు పురుగు నుండి మన పంటను రక్షించుకోవచ్చు మనం వర్షాధారంగా సాగు చేస్తున్నాం కాబట్టి మనకు వర్షం ఏ టైంలోనో పడవచ్చు కాబట్టి మనకు తప్పకుండా గింజబూజు తెగులు ఆశించే ఆస్కారం ఉంటుంది అయితే ఇది ఎప్పుడు అంటే గింజ ఏర్పడే దశ నుండి గింజ గట్టిపడే దశ వరకు ఎప్పుడైతే వర్షాలు ఆ దశలో కోయిన్సైడ్ అవుతాయో అప్పుడు మాత్రమే ఈ గింజ బూజు తెగులు ఆశించవచ్చు అయితే దీని నివారణకు కూడా మనము ప్రోపికనోజోల్ అనే మందు ద్రవరూపక మందు దీన్ని జీరో పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి మనం కంకుల పైన పిచికారీ చేస్తే సరిపోతుంది జొన్నను ఏక పంటగా కాకుండా అంతర పంటలుగా కంది అలసంద సోయా చిక్కుడు లాంటి పంటలను సాగు చేసుకుంటే మంచిది నాలుగు జొన్న వరుసలకు ఒక వరుస వేసుకుంటే ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఒక పంట పోయినా మరో పంట రూపంలో పెట్టుబడి వచ్చేందుకు వీలుంటుంది